నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే గోపి.
గత 5 రోజుల క్రితం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లండన్ టూర్కి వెళ్ళారు. కోర్టులో ఏమన్నారంటే, మా కూతురుని చూడటానికి నేను లండన్ వెళ్ళబోతున్నా కాన్వికేషన్ కోసం అని చెప్పారు. కానీ లండన్ వెళ్ళింది కేవలం అక్కడ వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించడానికి, అదేవిధంగా లండన్లో లిక్కర్ మాఫియా దందా సృష్టించడానికి జగన్ లండన్ వెళ్ళాడు అన్నట్టుగా పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. సో ఈ వార్తల మీద మీ క్లారిటీ, మీ మాటల్లో.
గోపి, మామూలుగా నువ్వో నేనో ఇంకెవరైనా సరే విదేశాలకు వెళ్ళాలంటే పాస్పోర్ట్ అండ్ వీసా ఉంటే సరిపోతుంది. కానీ ఒక జగన్మోహన్ రెడ్డికి మాత్రం కోర్టు పర్మిషన్ కావాలి. ఎందుకంటే ఆయన మీద 21 కేసులు సిబిఐ ఈడీ మోపిని ఉన్నాయి. 11 సంవత్సరాలుగా ఆయన బెయిల్ మీద ఉన్నారు. నాకు తెలిసి ఇంకెవరికి సాధ్యం కాదేమో ఇన్ని సంవత్సరాలుగా బెయిల్ మీద ఉంటాం అనేటువంటి. ఆయన 11 సంవత్సరాలుగా బెయిల్లోనే ఉన్నారు. కాబట్టి ఆయనకు విదేశాలకు పోవాలంటే కోర్టుకి రీజన్ చెప్పాలి. ఎందుకు వెళ్తున్నాను, ఎప్పుడు వెళ్తున్నాను, ఎలా వెళ్తున్నాను, మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తాను, ఇవన్నీ చాలా క్లారిటీగా చెప్పాలి. ఆయన కోర్టుకి చెప్పింది ఏంటి అంటే, మా కూతురు కాన్వికేషన్ ఉంది కాబట్టి నన్ను లండన్కి వెళ్ళడానికి పర్మిషన్ ఇవ్వండి అని కోర్టును అభ్యర్థించారు.
ఎస్,
హ్యూమానిటీ గ్రౌండ్స్లో కూతురు కాన్వికేషన్ కాబట్టి కోర్టు పర్మిషన్ ఇచ్చింది. అయితే మామూలుగా అయితే నిజమేమో అనుకునేవాళ్ళు. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి అబద్ధం ఆడాడు కాబట్టి, ఏం అబద్ధం ఆడాడు? పోయినసారి ఎలక్షన్ పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా లండన్ పోతూ నాకు ఇలానే కూతురుని చూడాలని ఉంది, మా ఇద్దరు కూతురు లండన్లో చదువుకుంటా ఉన్నారు, వాళ్ళని చూడటానికి వెళ్ళి వస్తా, మా పర్మిషన్ ఇవ్వండి అని కోర్టును అడుక్కున్నారు. కోర్టు అప్పుడు పర్మిషన్ ఇచ్చింది.
ఓకే.
కానీ తీరా సీన్ కట్ చేస్తే కూతుర్లు ఇండియాలోనే ఉన్నారు, ఓటు కూడా ఇక్కడ వేసి ఫోటోలు పెట్టారు. కాబట్టి అప్పుడు జగన్మోహన్ రెడ్డి అబద్ధం ఆడాడు కాబట్టి ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి అబద్ధాలే ఆడుతున్నాడు. లండన్ పోవటానికి ఉండే కారణాలు వేరు, అంటే కోర్టుకి చెప్తున్న కారణాలు వేరు, నిజంగా జరుగుతుంది వేరు అనే అనుమానాలు.
అంటే ఒకటి ఇప్పుడు లండన్లో కాన్వకేషన్ అంటే కేవలం ఒకటే రోజు లేదా 2 రోజులు ఉంటుందేమో, ఇంకొక రోజు ఎక్స్ట్రా కూతుర్ని సరదాగా చూసుకొని ట్రిప్కి వెళ్ళేసి వచ్చి అని అనుకోవచ్చు, 3-4 రోజులు అయిపోద్ది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళి సుమారు వారం రోజులు అవుతుంది. సో ఈ వారం రోజుల్లో ఏం చేస్తున్నారు లండన్లో?
ఎస్, మామూలుగా యూకే పోయే వాళ్ళు ఎందుకు పోతారు? గతంలో విజయమాల్యా ఎందుకు పోయాడు, లలిత్ మోడీ ఎందుకు పోయాడు, నీరవ్ మోడీ ఎందుకు పోయాడు, ఎస్ బ్యాంక్ చైర్మన్ ఎందుకు పోయాడు? యూకే అనేది కొంతమంది స్వర్గధామం. ఎవరైతే ఇక్కడ డబ్బులు దోచేసుకొని దాచేసుకోవటానికి సేఫ్టీ ప్లేస్ ఆలోచిస్తారో వాళ్ళందరికీ యూకే అనేది ఒక మంచి ప్లేస్. అక్కడ డబ్బులకి రక్షణ ఉంటుంది. అక్కడ పెట్టుబడి పెడితే యూకే పౌరసత్వం వస్తుంది. ఒకసారి యూకే పౌరసత్వం వచ్చిన తర్వాత మనం అరెస్ట్ చేయాలనుకున్న సాధ్యం కాదు.
ఓకే,
అక్కడ చట్టాలు, అక్కడ ఉన్న డబ్బులు, ఆస్తులు, పెట్టుబడుల వివరాలు బయట ఎంక్వైరీ సంస్థలకు కూడా చెప్పరు. అంత సేఫ్టీ యూకేలో ఉంటుంది. అందుకనే దేశాలు దాటి పారిపోదాం అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా యూకేని ఆలోచించుకుంటా ఉంటారు. యూకేలో సెట్ అవుదాం అనుకుంటారు. ఇక్కడ దోచుకున్న సొమ్మంతా తెచ్చిపోయి ఆడ పెట్టుకుంటారు. ఆడ మన ఎంక్వైరీ సంస్థ రేపు సిబిఐడి ఏది జగన్ సంబంధించిన ఆస్తులు చెప్పండి, వ్యాపారాలు చెప్పండి అంటే అక్కడ చట్టాలు చెప్పవు.
అక్కడ ప్రభుత్వాలు చెప్పవు, అక్కడ సేఫ్టీ ఉంటుంది.
ఓకే. ఓకే.
అక్కడ యూకేలో ఉండే వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఇన్వెస్ట్మెంట్కి వస్తే చాలు మాకు, ఇక్కడ ఉద్యోగాలు వస్తే చాలు, అంతేగాని దోచుకున్న సొమ్మ, దొంగతనం చేసుకొచ్చుకున్న సొమ్మ ఇంకా మనకు అవసరం లేదు అని వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళకి పెట్టుబడి పెట్టారా లేదా అని మాత్రం ఇంపార్టెంట్. అందుకని యూకే సేఫ్టీ ప్లేస్గా చూసుకుంటూ ఉంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా తన కూతురని పూర్తిగా యూకేలో సెట్ చేసేది, అక్కడే ఉంటారు. ఇంకా ఇండియా తిరిగి వస్తారని నేనైతే భావించను, పూర్తిగా అక్కడ సెట్ చేస్తారు. ఈయన కూడా ట్రై చేయనంతకాలం ట్రై చేస్తాడు పొలిటికల్గా మళ్ళీ ఎస్టాబ్లిష్ కావడం కోసం. వచ్చే ఎన్నికల్లో కూడా నెగిటివ్ రిజల్టే వచ్చాయనుకో, ఇక పార్టీ ముందుకు వెళ్ళటం కష్టమని అర్థమైపోయింది అనుకో, మళ్ళా ముఖ్యమంత్రి పదవి రాదు అని అర్థమైపోయింది అనుకో, పార్టీని జాతీయ పార్టీలో క్లోజ్ చేసేసి మెర్జీ చేసేసి ఆయన కూడా కూతురు దగ్గరికి పూర్తిగా వెళ్ళిపోతాడు.
అంటే జగన్ గారు పట్టు వదలని విక్రమార్కుడు అని చెప్తా ఉంటారు అందరూ. సో అలాంటి విక్రమార్కుడు పార్టీ మూసేసే స్థాయికి వస్తారంటారా?
పట్టు వదలని విక్రమార్కుడు ఎందుకు? ఆయన ఇక్కడ చాలా డబ్బులు సంపాదించుకుని పెట్టుకున్నారు, చాలా వ్యాపారాలు ఇక్కడ ఉన్నాయి. ఆ వ్యాపార సామ్రాజ్యం వెనక ముందుకు వెళ్ళాలంటే రాజకీయంగా తనకి అస్తిత్వం అవసరం. అందుకనే రాజకీయాల్లోకి ముందుకెళ్ళాలి, ముఖ్యమంత్రి పదవి కోరుకున్నారు. ఒకటి పదవి మీద ఉన్నటువంటి వ్యామోహం కావచ్చు, అవసరం కావచ్చు. అంటే వ్యామోహం మాత్రమే కాదు, అవసరం కూడా ఉంది. అవసరం ఏంటి? తనకున్న ఆస్తులు రక్షించుకోవాలంటే అధికారం అవసరం, తనకి పార్టీ అవసరం, తన వెనకాల ఎమ్మెల్యేలు ఎంపీలు అవసరం. వాళ్ళని చూపించి జాతీయ పార్టీతో అవసరమైతే ఒక లోపాయికార ఒప్పందాన్ని పెట్టుకుని అయినా సరే తనకున్న ఆస్తులన్నీ రక్షించుకుంటా ఉండాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్లాను. తనకున్న పార్టీ దానికోసమే, తనకు కావాలనుకున్న అధికారం కూడా దానికోసమే. ఒకటి ఉన్న ఆస్తులు రక్షించుకోవడం, రెండు కొత్త ఆస్తులు సృష్టించుకోవడం. అంతా డబ్బే, డబ్బు చుట్టూనే జగన్ ఆలోచన, డబ్బు కోసమే పార్టీ, డబ్బు కోసమే అధికారం. అంతేగాని ఇక్కడ ప్రజల కోణాలు, ప్రజల అవసరాలు, ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి అనేటువంటిది లేదు. అది వైసీపీ నాయకులు చెప్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డిని చాలా బాగా దగ్గర నుంచి చూసిన వాళ్ళు, ఆయన మైండ్ సెట్ని బాగా చదివిన వాళ్ళు. ఇప్పుడు నిన్నగాక మొన్న వివాదం ఏంటి, సాక్షి పేపర్లో టీడీపీ యాడ్ ఎందుకు వేశారు అని వైసీపీ అధికార ప్రతినిధి కూడా రాజీనామా చేశారు కదా. నారా లోకేష్ నాయకత్వాన్ని ప్రమోట్ చేస్తూ ఎన్టీఆర్కి ఘన నివాళి ప్రకటిస్తూ కోటికి పైన టీడీపీ సభ్యత్వాలు నమోదయ్యాయని సాక్షి పేపర్లో టీడీపీ నాయకుడు నెల్లూరు ఎంపీ యాడిస్తే యాడేసుకున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి.
మామూలు గవర్నమెంట్ యాడేస్తే వివాదం కాదు, కానీ పార్టీ యాడేసుకున్నారు. ఆ సాక్షి పేపర్ వైఎస్ఆర్సీపీది, జగన్మోహన్ రెడ్డిది. ఆ సాక్షి చైర్మన్ డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతి గారు. మరి ఆ పేపర్లో టీడీపీ పార్టీని ప్రమోట్ చేసే యాడ్ ఏంటి అంటే డబ్బులు ఇస్తే ఏ యాడైనా వేస్తారా అనేది వైసీపీ కార్యకర్తల మనోభావం. మేము ప్రాణాలు తెగించి జగన్మోహన్ రెడ్డి అధికారం రావాలి, జగన్మోహన్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రి కావాలని మేము పోరాటం చేస్తూ ఉంటాం. ఆయనేమో డబ్బులు చుట్టూ తిరుగుతూ ఉంటాడు. డబ్బుల కోసం అయితే టీడీపీతో కూడా లోపాయికార ఒప్పందాలు కుదుర్చుకుంటాడా జగన్మోహన్ రెడ్డి అనేది వైసీపీ క్యాడరు కార్యకర్తల మనోభావాలు హట్ అయిపోయాయి. అందుకని వైసీపీలో రిజైన్ జరుగుతూ ఉన్నాయి.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆలోచనలన్నీ డబ్బు చుట్టూ తిరుగుతూ ఉంటాయి, డబ్బు తప్ప వేరే అన్ని నథింగ్ ఆయనకి. కాబట్టి ఇప్పుడు యూకే ఎందుకు వెళ్తున్నాడు? అక్కడేదో లిక్కర్ వ్యాపారాలు ఉన్నాయనా, అక్కడేదో ఇంకేదో వ్యాపారాలు ఉన్నాయనా? కరెక్ట్గా ఈ వ్యాపారాలు ఉన్నాయని చెప్పడానికి లేదు. ఎందుకంటే యూకే చాలా గోప్యతను మెయింటైన్ చేస్తుంది, బయటికి చెప్పలేదు ఏ వ్యాపారాలు ఉన్నాయి, ఎక్కడ పెట్టుబడులు పెడుతున్నారు. ఎందుకంటే నేను బినామీ పేరు మీద పెడతారు కదా. ఇక రెండో అనుమానం కూడా ఉంది ఇక్కడ. యాక్చువల్గా జగన్ గారు పోయేటప్పుడు నాకు పలానాతనే సెక్యూరిటీ కావాలి అని చెప్పేసి కూడా కోర్టును అడిగాడు భాష అనే వ్యక్తిని.
అవును అవును అవును.
మామూలుగా ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన ఇష్టం, ఎవరిని సెక్యూరిటీ కావాలో ఆయన తీసుకువెళ్తారు. కానీ ఆయన ముఖ్యమంత్రి కాదు, ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, ఎమ్మెల్యే కాకపోతే మాజీ ముఖ్యమంత్రి.
సాధారణమైన ఎమ్మెల్యే. అవును.
మాజీ ముఖ్యమంత్రి హోదాలో గవర్నమెంట్కి సెక్యూరిటీ కల్పించింది. సెక్యూరిటీ కల్పించకపోతే నాకు సెక్యూరిటీ కల్పించారు, నాకు ప్రాణభయం ఉందని అడిగితే తప్పులేదు. కానీ పలానోడే కావాలంటే అర్థం ఏంటి? వేరే వాళ్ళు వస్తే లండన్లో ఎవరిని కలుస్తున్నాను, ఎందుకు కలుస్తున్నాను, ఎక్కడ ఏం చేస్తున్నాను అన్న విషయాలన్నీ మళ్ళా బయట తెలుస్తాయి అన్న విషయంతో ఎవరికి చెప్పనటువంటి తనకు నమ్మకస్తుడైనటువంటి డిఎస్పీ ర్యాంక్ అయినటువంటి భాషను తీసుకెళ్తా అని చెప్పాడు. అతను పర్సనల్ కాబట్టి, అతను ఎవరికి చెప్పాడు కాబట్టి. అంటే జగన్మోహన్ రెడ్డి ఏదో సీక్రెట్ గోల్ చేస్తున్నాడు అని అర్థం కావట్లేదా? ఇంకా కోర్టుకి అబద్ధాలు చెప్పటం, రెండోది నాకు పలానా సెక్యూరిటీయే కావాలని అడగటం.
డెఫినెట్గా.
ఈ రెండు చూసినప్పుడు మనకు అర్థమవుతుంది ఏంది, ఇంకేదో లండన్లో జరుగుతుంది, పైకి చెప్పే కారణాలు వేరు, అందరికీ చెప్పే రీజన్స్ వేరు, లోపల జరుగుతుంది వేరు అనేది. రెండోది, గతంలో అనేక మంది ఉదాహరణలు చూసినప్పుడు, ఎందుకని ఇందా చెప్పింది కదా పేర్లు, వాళ్ళందరినీ చూసినప్పుడు తర్వాత మన విజయ్ మాల్యా కావచ్చు, లలిత్ మోడీ కావచ్చు, నీరవ్ మోడీ కావచ్చు, ఎస్ బ్యాంక్ చైర్మన్ కావచ్చు, వీళ్ళందరినీ చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఆ లిస్టులో చేరబోతున్నాడు.
అవును.
జగన్మోహన్ రెడ్డి వాళ్ళకంటే ఏమి తక్కువ కాదు, వాళ్ళకంటే ఎక్కువ రూపాయి ఆస్తులు ఉన్నోడే, వాళ్ళకంటే ఎక్కువ దోచేసినోడే. నేను చెప్తుంది కాదు, ఎంక్వైరీ సంస్థలు చెప్తుంది. 2011లో 43,000 కోట్ల రూపాయల కుంభకోణాల కేసులు ఆయన మీద నమోదై ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు కనుక మళ్ళా కొత్తగా 2019 నుంచి 2024 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంపాదించిన ఆస్తులు లెక్క కనుక తీరిస్తే అది ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఆయనకి తాడేపల్లిలో పెద్ద బిల్డింగ్ ఉంది, ప్యాలెస్, హైదరాబాద్లో లోటస్ పాండ్ ఉంది, దాంట్లో 100 గదులు ఉన్నాయంట.
ఓకే.
తర్వాత బెంగళూరులో పెద్ద ప్యాలెస్ ఉంది, 36 ఎకరాల్లో అంట. సో ఇవన్నీ లెక్కలు తీసినప్పుడు ఈ ఆస్తులు వీళ్ళంతా ఇంకా కొత్తగా చెప్తున్నారు, ముంబైలో ప్యాలెస్ ఉంది, చెన్నైలో ప్యాలెస్ ఉంది, ఇంకా ప్యాలెస్ గురించి మనకి లెక్కలు తెలియవు.
ఓకే.
సో ఇవి పక్కన పెడితే సరస్వతి పవర్స్ అనే ఒక పెద్ద కంపెనీ మీ గుంటూరు, ఉమ్మడి గుంటూరు జిల్లాలోనే ఆ భూములు ఉన్నాయి, పెద్ద ఎత్తున కాజేసింది.
అవును, భూములు ఉన్నాయి అక్కడ. అవును. మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్ళి దాని పరామర్శ చూసి వచ్చారు.
అది కంపెనీ పెట్టింది లేదు కానీ భూములు మాత్రం ఆక్యుపై చేసి పెట్టేసుకున్నారు.
అవును.
తర్వాత భారతీయ సిమెంట్స్ ఉంది, సాక్షి మీడియా ఉంది. మనకు కనబడుతున్న ఆస్తులే ఇవి ఉన్నాయి, కనపడిన ఆస్తులు ఇంకెన్ని ఉన్నాయి? యూకేలో ఇంకేం బిజినెస్లు ఉన్నాయి ఆయనకి? ఇప్పుడు ఆల్రెడీ ఒక కూతురు బిజినెస్లోనే ఉంది అని చెప్పేసి కూడా చెప్తా ఉంటారు. సరే, ఏమో మనకి కరెక్ట్గా అంచనాలు లెక్కలు తెలవాల్సినటువంటి అవసరం ఉంది, ఇన్వెస్టిగేషన్ టీమ్స్ బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఆస్తుల చిట్టా, అక్రమాల చిట్టా మాత్రం లండన్ చుట్టూ తిరుగుతుంది అనేది మాత్రం అందరూ అనుకుంటున్న పొలిటికల్ సర్కిల్స్లో తిరుగుతున్న మాట.
ఓకే, రైట్, thank you అండి.